ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు ఒకటి నుండి సింహరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు, వీరిని ఢీకొట్టేవారు ఉండరు. అదృష్టం మీ సొంతం. సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశిలోకి మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, పుబ్బా నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారి జీవితంలో అనుకూలమైన మార్పులు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయం నుండి కూడా మిమ్మల్ని ఎదిరించేవారంటూ ఉండరు. అన్ని రంగాలలో కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్తారు. చేపట్టే ప్రతి పని కూడా ఈ మాసంలో ఎంతో అనుకూలంగా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. ఆగస్టు నుండి కూడా సింహరాశి వారికి గ్రహాల యొక్క సంచలనంలో మార్పు అనేది ఏర్పడుతుంది. ఈ అనుకూలమైన మార్పు కారణంగా సింహరాశి వారికి చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే అదృష్ట రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుని ముఖ్యమైన పనులు కనుక ప్రారంభించుకున్నట్లయితే దైవ బలం సహకారంతో పనులన్నీ కూడా వాటంతట అవే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఎంత పోటీ ఉన్నప్పటికీ కూడా దానంతటినీ ఎంతో తెలివిగా ఎదుర్కొంటూ అంతమంది పోటీలో కూడా ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఈ సమయంలో పెట్టుబడులకు కానీ, నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తొందరలోనే మీరు కోరుకున్న విధంగా రుణాలు లభించడం, వాటిని ఉపయోగించి ప్రారంభించే వ్యాపారాలు కానీ పెట్టే పెట్టుబడులు కానీ అన్ని విధాలా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు మాత్రం మీకు అత్యాశ చూపించి తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అటువంటి వారితో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో సింహరాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు అన్నీ కూడా సానుకూలంగా సాగుతాయి. ఈ మాసంలో కొత్త ఆదాయ మార్గాలు ఎక్కువగా వెతుక్కుంటారని చెప్పుకోవచ్చు.
అలానే కొంతమంది వ్యక్తులను ఎక్కువగా తలుచుకుంటూ వారి గురించి బాధపడే అవకాశం కనిపిస్తుంది. సింహరాశికి సంబంధించి విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మీ శ్రేయోభిలాషులుగా నటిస్తూ విద్య పరంగా మీకు దెబ్బతీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎవరిని కూడా అంతగా నమ్మడం మంచిది కాదు. అలానే విద్యకు సంబంధించిన విషయాలు కూడా బహిర్గతంగా ఎక్కువ చర్చించకండి. మీరు వేసేటువంటి ప్రణాళికలు, మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా బయట వారితో చర్చించవద్దు. ఈ సమయంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. సింహరాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా వాహనాల మీద బయటకు వెళ్ళే యువతి యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగానే కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి పొందుతారు. అలానే రైతులకు కూడా సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు దక్కించుకుంటారు. సింహరాశి వారు వీలైనంత వరకు కూడా తక్కువ మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈ మాసంలో మీరు చేసేటువంటి కొన్ని సంభాషణల కారణంగా వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అవతలి వారికి మీరు సహాయం చేద్దామని ఉద్దేశంతో వెళ్ళినప్పటికీ దాన్ని వారు సరిగ్గా అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూషించడం జరుగుతుంది. కాబట్టి ఇతర విషయాల్లో ఎక్కువగా కలవజేసుకోకండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో దినదిన అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ పరంగా మీరు కోరుకునేటువంటి ట్రాన్స్ఫర్లు ఏవైతే ఉన్నాయో అనుకూల ప్రదేశాలకు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి ఇంతకాలం మీరు పడినటువంటి కష్టానికి ఖచ్చితంగా పై స్థాయి అధికారులను మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా బెనిఫిట్లు అనేవి పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు కుటుంబ విషయాల్లో చాలా వరకు సానుకూలంగానే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే ఈ సమయంలో చేసేటువంటి వివాహ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి యొక్క సహకారం అన్ని విధాలా ఉండటం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీరు వాటంతటినీ ఎంతో దృఢంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు సంతాన విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. సంతానం ప్రేమ విషయాల్లో కానీ లేదా వారి వివాహ విషయం, వారి విద్య విషయంలో చిన్న చిన్న తప్పిదాలు జరిగే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. సున్నితంగా మాట్లాడండి. ఎక్కువగా మీరు కోప్పడినట్లయితే పెద్ద వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ మాసం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.
కీళ్ళ నొప్పులతో బాధపడేవారు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికంగా ఎక్కువగా సమయాన్ని ఆనందకరమైన ప్రదేశంలో గడపడానికి ఇష్టం చూపుతూ ఉంటారు. అయితే కొంతమంది వ్యక్తుల గురించి మాత్రం అధికంగా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ రీత్యా చాలా వరకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా ఎప్పటికప్పుడు తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. రాజకీయస్తులు ఆర్థికంగా కూడా ఈ సమయంలో మంచి అభివృద్ధిని సాధిస్తారని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించుకునేవారు మాత్రం కొన్ని కాంట్రాక్టుల విషయంలో తొందరపడి చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి వీలైనంత వరకు కూడా వెళ్ళకండి. అలానే ఈ సమయంలో బెట్టింగ్లు, జోదాలపై ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు స్వీయ నియంత్రణ అనేది పాటిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగాల్లో వ్యవహరించుకునే వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభను నిరూపించుకునే విధంగా ఈ సమయంలో అవకాశాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. స్త్రీలు ఎక్కువగా గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు, బంగారం, వెండి ఆభరణాలు తరచూ కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా వరకు రుణ బాధల నుండి విముక్తి పొందుతారు. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడిగా మనం చెప్పుకున్నాం. సూర్యుడి యొక్క అనుకూలత కొరకు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం మంచిది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.